85 రోజుల్లో 41 కిడ్నీల మార్పిడి. అవయవాల మార్పిడి చేయించుకోలేని పేదల ప్రాణాలను నిమ్స్ కాపాడుతూ ఉంది. ఈ ఆసుపత్రిలో రికార్డు స్థాయిలో కిడ్నీ మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏడాది 85 రోజుల్లో 41 సర్జరీలు పూర్తి చేశారు. ఇందులో 20 వరకు లైవ్ డోనర్లే. భార్య, భర్త, సోదరి ముందుకు వచ్చి తమ కిడ్నీలో ఒకటి దానం చేసి ప్రాణాలను నిలుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు 1900 మంది బాధితులకు నిమ్స్ వైద్యులు కిడ్నీ మార్పిడులు చేశారు. ఇందులో 1989 నుండి 2014 వరకు 1000 పూర్తి కాగా తర్వాత ఈ ప్రక్రియ మరింత పుంజుకుంది. ప్రజల్లో అవగాహన పెరగడం, ప్రభుత్వ ప్రోత్సాహం, బ్రెయిన్ డెడ్ వ్యక్తుల అవయవాలను దానం చేసేందుకు చాలా మంది ముందుకు వస్తూ ఉన్నారు. మృత్యువుతో పోరాడుతున్న అనేక మందికి కొత్త జీవితం లభిస్తూ ఉంది. కిడ్నీలు లేదా గుండె, కాలేయ మార్పిడిల కోసం నిమ్స్ను ఆశ్రయిస్తున్న వారిలో 90% పేదలు, మధ్యతరగతి వారే. లక్షలు ఖర్చు చేసి వైద్యం చేయించుకునే స్తోమత వారికి లేదు. ఇలాంటి వారికి ప్రభుత్వం సీఎం సహాయ నిధి, ఆరోగ్యశ్రీ ద్వారా నిధులు అందిస్తుంది. గతేడాది నిమ్స్కు 135 కోట్లు సీఎంఆర్ఎఫ్ కింద అందించారు. ఇందులో ఎక్కువ శాతం అవయవ మార్పిడి కోసమే వెచ్చించి ఎంతో మంది ప్రాణాలను కాపాడారు. కాలేయ, గుండె మార్పిడికి ప్రైవేట్లో 30 నుండి 40 లక్షలకు పైగా ఖర్చవుతుంది. మూత్రపిండాల మార్పిడికి లైవ్ డోనర్ల నుండి సేకరిస్తే 9 లక్షలు, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుండి సేకరించిన మూత్రపిండం మార్పిడి చేయాలంటే 14 లక్షలు ఖర్చు అవుతుందని నిమ్స్లో పూర్తిగా ఉచితంగా ఈ సర్జరీలు చేయిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. నిమ్స్ ఆధ్వర్యంలోని జీవన్ దాన్ ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాలేయం, గుండె మార్పిడిల కోసం సీఎంఆర్ఎఫ్ కింద ప్రభుత్వం 10 లక్షల వరకు అందిస్తోంది. గాంధీ, ఉస్మానియాలోనూ అవయవ మార్పిడిలు పెరిగితే పేదల ప్రాణాలకు భరోసా దక్కుతుంది. గాంధీలో 35 కోట్లతో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ కేంద్రం రూపుదిద్దుకుంటూ ఉంది.